ప్రకాశం జిల్లా darsi వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ముండ్లమూరు మండలం కెల్లంపల్లి జగత్ నగర్ శ్రీనివాస్ నగరం గ్రామంలోని శుక్రవారం నిర్వహించిన మన ఊరు మన శివన్న ఎన్నికల ప్రచారం కార్యక్రమానికి స్థానికులు పోటెత్తారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మలతో కలిసి కెల్లంపల్లి గ్రామంలోని నిర్వహించిన ఇంటింట ప్రచార కార్యక్రమంతో గ్రామంలోని సందడి వాతావరణం నెలకొంది. స్థానిక వైసీపీ నాయకులు గజమాలతోటి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రచార రథం మీద నుండి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఫ్యాను గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని స్థానిక ఓటర్లను ఆయన అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలోని సర్పంచ్ జమ్ముల గురవయ్య, సుబ్బారెడ్డి, చెంచయ్య, జనార్దన్ రెడ్డి, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాష్ట్రంలో కొన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఈ ప్రాంతంలో పేద ప్రజల కోసం ఎన్నో సమస్యల కోసం పోరాడి గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఒక్కసారి మాట ఇస్తే ఆ మాట ప్రకారం ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా పేద ప్రజల కోసం సహాయం చేస్తూ ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీల్లో ముఖ్యంగా నవరత్న పథకాలన్నీ పేదవాళ్ళందరికీ ఇల్లు, ఇళ్ల స్థలాలు, అవ్వాతాతలకు పెన్షన్లు, ఎన్నో సంక్షేమ పథకాలు జగన్మోహన్ గారి నాయకత్వంలో పేద ప్రజలందరికీ అందుబాటులో ఉండి గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని.